అక్కడ చూస్తేనే మంచిగా మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, మీరు కూర్చోవడానికి మంచి మంచి గెస్ట్ హౌస్లు కనబడుతున్నాయి. పొలాలకేమో నీళ్ళు వస్తలేవు. ఏం చేయాలి? మా సీఈల మీద రైడ్ చేస్తే వందల కోట్లు దొరుకుతుంటాయి. జనానికి మాత్రం 5 ఎకరాలు ఆరేందుకు నీళ్లు ఉండయి. ఎన్నిసార్లు మీటింగ్ పెట్టిరు? ఎప్పుడైనా పిలిచిరా? ఎమ్మెల్యేని పిలిచిరా? ఎంపీని పిలిచిరా? ఎప్పుడైనా మీటింగ్ పెట్టిరా? ఏం చేస్తారు? ఎందుకు ఆగింది పని?
ఇప్పుడు లేదన్నా పంప్ హౌస్ నేను పంప్ హౌస్.
అంటే పంప్ హౌజులు పైసలు వస్తాయి, కాంట్రాక్టర్కి నీకు పైసలు వస్తాయి, మీ సీఈకి వస్తాయి, ఈకి వస్తాయి, మీ పనులు మీరు చేసుకుంటారు. రైతులకు ఏం పని?
నడుస్తుంది సార్, పంప్ హౌస్ నడుస్తుంది.
కొబ్బరికాయలు ఎడగొట్టి పంప్ హౌజులు పైసలు వచ్చేటి మోటార్లు కాదు మాకు కావాల్సి.
ఎదుట
రైతులకు ఏం చేసారు మీరు 22 నుంచి? ఎన్నిసార్లు మీటింగ్ పెట్టిరు? ఎవరు పిలిచారు? ఎప్పుడైనా ఒక సర్పంచ్నో ఎంపీటీసీనో ఎవరైనా పిలిచిరా? ఎమ్మెల్యేని పిలిచిరా? ఎంపీని పిలిచిరా? ఎప్పుడైనా మీటింగ్ పెట్టిరా? మీరు కంపెనీలలో కమిషన్లు లెక్కలేనా? ఏమైనా రైతులకు ఏమైనా సంబంధం ఉందా? ఏం చేస్తారు 22 నుంచి? ఎవరు దీని ఆఫీసర్? ఎవరు? ఏం చేస్తారు? ఎందుకు ఆగింది పని?
ఇప్పుడు లేదన్నా పంప్ హౌస్ నేను పంప్ హౌస్.
అంటే పంప్ హౌజులు పైసలు వస్తాయి, కాంట్రాక్టర్కి నీకు పైసలు వస్తాయి, మీ సీఈకి వస్తాయి, ఈకి వస్తాయి, మీ పనులు మీరు చేసుకుంటారు. రైతులకు ఏం పని చేసినావు? కాలువలు ఏం చేసినావు? చెరువులు ఏం చేసినావు? చెప్పరాదు. 22 నుంచి ఒక సమీక్ష పెట్టినావా? ఏళ్ళు దాకా పాత ఎంపీనో పాత ఎమ్మెల్యేనో ఎవరైనా పిలిచి పెట్టినావా? ఎందుకు పెట్టలేదు?
ప్రతి విలేజ్ లో గ్రామ సభ కండక్ట్ చేసి
ఏం చేసిరు గ్రామ సభ కండక్ట్ చేసి?
అవేర్నెస్ తీసుకొచ్చారు సార్.
ఏం అవేర్నెస్ అమ్మా?
ఈ పైప్ లైన్ వేయడానికి
కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ ఎన్ని రోజులు? ఎన్ని రోజులు ఉంది అగ్రిమెంట్?
ఉంది సార్, ఇప్పుడైతే లైన్లో ఉంది సార్. అది
ఎన్ని రోజులు ఉందమ్మా అని అడుగుతున్నా. మీ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఎన్ని చెప్పండి, మొహమాటం ఎందుకు? ఎన్ని రోజులు కాంట్రాక్ట్?
ఇది మెయిన్ ప్యాకేజ్ 12లో మెయిన్ ప్రాజెక్ట్లో కాంపోనెంట్ సార్, సపరేట్ కాదు సార్.
ఎన్ని రోజులు తల్లి అని అడుగు.
ఇది ఇంకా 1 ఇయర్ ఉంది సార్. ఇంకా అది
ఇంకా 1 ఇయర్ దాకా చేయరా?
అట్లేం లేదు సార్, ప్రోగ్రెస్ స్లోగా ఉంది సార్. చెప్తున్నాం సార్ వాళ్ళకి, రిమైండర్స్ ఇస్తున్నాం సార్ వాళ్ళకి ఎవ్రీ వీక్ ఎవ్రీ.
ఏం చేయాలి? వాళ్ళు చేయరు, వాళ్ళు చాలా పెద్దోళ్ళు కదా. వాళ్ళు మీ లెవెల్లో మా లెవెల్లో మాట్లాడేటోళ్ళు కదా. వాళ్ళు కొంచెం మందం ఉంది వాళ్ళకి.
ఎస్ సార్.
ఏం చేయాలి?
సార్ మేమైతే రిమైండర్స్ ఇస్తున్నాం, పర్సూ చేస్తున్నాం సార్ వాళ్ళతో అయితే.
ఎవరు మీరు ఇన్ఛార్జ్? ఎవరు ఈ ప్లాంట్కి దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ వర్క్కి ఏం పేరు మీ పేరు?
నేనే ఎస్ఎన్ రెడ్డి. ఎస్ఎన్ రెడ్డి.
ఇంకెన్ని సంవత్సరాలు చేస్తావు వర్క్?
అయిపోతుంది సార్, ఇయర్ అయిపోతుంది.
ఇయర్ అంటే 25, 26, 29?
నెక్స్ట్ March, April next.
ఇప్పుడు రైతులకి ఇప్పుడు నీళ్లు కావాలి, ఏం చేయాలి? అక్కడ చూస్తేనే మంచిగా మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, మీరు కూర్చోవడానికి మంచి మంచి గెస్ట్ హౌస్లు కనబడుతున్నాయి. పొలాలకేమో నీళ్ళు వస్తలేవు. ఏం చేయాలి? మీకు మంచి బంగ్లాలు ఉంటాయి, వాళ్ళకి మంచి బంగ్లాలు ఉంటాయి, ఇక్కడ ఈఎన్సీ ఆఫీసులు మంచిగా ఉంటాయి. మా సీఈల మీద రైడ్ చేస్తే వందల కోట్లు దొరుకుతుంటాయి. జనానికి మాత్రం 5 ఎకరాలు ఆరేందుకు నీళ్లు ఉండయి.
పేమెంట్ కూడా ముట్టినట్టు కదా, 90% పేమెంట్ కూడా వచ్చింది.
అరే పేమెంట్ తోటి మనకేం సంబంధం అన్న? వాళ్ళ కర్మ వాడు అనుభవిస్తాడు.
ఆల్రెడీ పేమెంట్ కూడా వచ్చింది.
అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పుడు పని చేయాలి. పేమెంట్ వస్తుందిరా తర్వాత. పేమెంట్ తీసుకున్నప్పుడు మనకేం చెప్పి తీసుకుంటాడు. అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పుడు నీతో నాతో ఏమైనా మాట్లాడి ఎంటర్ అవుతుంది అన్నాడు.
కొబ్బరికాయలు ఇరుకోళ్ళ కొడతారు. పథకం ఏమో దుబ్బాకది, నష్టపోయేది భూములు కోల్పోయేది మేము, నీళ్లు రావాల్సింది మాకు, పేరేమో ఇరుకోడు లిఫ్ట్ ఇరిగేషన్ పథకం.
లోకల్గా పెట్టిరట జస్ట్ లోకల్గా పెట్టినామా పేరు అది కాదని సార్.
ఏం లోకల్? మీ ఇష్టారాజ్యంగా పిలుస్తారండి మీరు, మీకు పద్ధతి లేదు పాడలేదు. ఏమంది పడుతుంటే అది నడుస్తుంది అన్నట్టు, అట్లా పడుతున్నది బరువు నడుస్తుంది. ఇవన్నీ పంచాయతీలు కానీ మాకు నీళ్ళు ఎప్పుడు ఇస్తారు ఒకటి, రెండు మీరు ఇచ్చేటువంటి కాలువలతో మాకు ఇరిగేషన్ పారుతుందా పారదా, పారకపోతే చెరువులు నింపుతురా లేదా, కట్ ఆఫ్ తేదీ ఏందనే చెప్పురు మాకు. తీసుకొని పో, పని చేయని మేము ఇక్కడ మేము చేసుకుంటే సార్ పైసలు ఎన్ని ఇచ్చారో వాపసు ఇచ్చేసి నీతో మాకెందుకు ఇవన్నీ?
సార్ ఎమ్మెల్యే అడిగితేనేమో 2 months అన్నారు, ఇప్పుడు మళ్ళీ 6 months పోతుంది సార్. మీరు చెప్పింది ఎమ్మెల్యే సార్ అడిగితేనేమో 2 months లో క్లియర్ చేస్తారన్నారు ఇంతకుముందుకే.
అంటే 2 months అంటే పంప్ హౌస్ వరకే 2 months అయితే పంప్ హౌస్
పంపులు పైసలు వస్తాయి వాళ్ళకి, అట్లా దాంట్లో కమిషన్ వస్తే అవి చేసుకుంటారు వాళ్ళు.
వాటర్ కావాలా సార్?
పంపులు కొనుక్కుంటారు, ఆఫీసర్లు కూడా పంపులు అవసరం అంతే.
సైమల్టేనియస్ చేస్తున్నాం సార్.
ఏం simultaneous చేస్తారమ్మా?
Pump house, pipe line simultaneous చేస్తున్నాం సార్.
మాకు నీళ్లు కావాలమ్మా, ఇప్పుడు ఈ పంటకు నీళ్లు కావాలి.
అదే
మీరు ముచ్చట వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం చెప్తే మేము వినడానికి రాలేదు.
పైప్ లైన్ కూడా చూడండి సార్, 99% అయిపోయింది సార్.
గవర్నమెంట్ మారి 18 నెలలు అయింది, ఒక్క రోజైనా సమీక్ష చేసిరా అని అడుగుతున్నా. ఒక్క రోజైనా ఎమ్మెల్యేనో ఎంపీనో పిలిచి అడిగిరా? ఎందుకు అడగరు? నెలకు లక్షల జీతాలు అయితే తీసుకుంటారు కదా, బాధ్యత లేదా? నేను నా అంతలో నేను ఫోన్ చేసి సమీక్ష అడిగేదాకా మీరు సమీక్ష చెప్పిరా? ఏమా ఊర్లలో రైతులు జేఏసీలు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారని తెలిసి మేము మీకు ఫోన్ చేసి అడిగినాం, ఇవాళ వస్తాం 11 గంటలకని. అవునా?
నిన్న కూడా మాట్లాడాము సార్ రైతులు.
ఎవరితోటి వస్తారు?
నిన్న రైతులు వచ్చారు సార్ కొంతమంది ఆఫీస్కి వచ్చి.
రైతులు రాకపోతే ఏం చేస్తారా? మన ఊరు అవతల మంచిగా బంగ్లా కట్టుకొని చుట్టూ పోలీసు వాళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా కూర్చుంటుంటే రైతులు రాకపోతే ఏం చేస్తారు? పొలం ఎండినప్పుడు వస్తాడు రైతు. 18 నెలల నుంచి ఎందుకు సమీక్ష చేయలేదు, మాకు ఎందుకు చెప్పలేదు, కాంట్రాక్టర్ పనిచేస్తలేడని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నారు. తప్పుడు గారు 18 నుంచి నెలల నుంచి జీతం తీసుకుంటలేరా? ఒక రోజున కాంట్రాక్టర్ పిలిస్తే చేస్తలేడని ఎమ్మెల్యే గారికి చెప్పినావా?
మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకుపోండి.
ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఏముంది, రంగనాయక సాగర్లో ముంచితే కరెక్ట్ ఇష్యూ ఉంటుంది, లేకపోతే ఏసీ వాళ్ళని పంపిస్తే కరెక్ట్ లెక్కలు చేస్తారు వాళ్ళు వచ్చి.
అంతే. మరి ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఎవరైనా సపోర్ట్ చేస్తారా అన్న? ఒక్కరన్నా రెస్పాన్స్ అవుతుంది.
వాళ్ళకేముంది, దున్నపోతు మీద నీళ్ళు పోసినట్టున్నారు.
మనం ఓడుతున్నా కానీ వాళ్ళైతే ఓడటం లేదు.
నువ్వు రెస్పాన్స్ కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ అడిగినప్పుడు 2 నెలలు అన్నారు, ఎంపీ సాబ్ అడిగితే 6 నెలలు అన్నారు.
ఇప్పుడు మళ్ళీ 6 నెలలు మార్చి వరకు అని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం.
అంటే మేము పబ్లిక్ వినకలం కూడా మేము ఎట్లా
అది గట్టిగా గట్టిగా చేస్తే
అసలు మీరు ఏం చేస్తారో
తట్టుకోలేకపోతున్నాం సార్ ఈ మాటలు.
ఒక్క నిమిషం ఆగు.
చెప్తలేరు.
అది మీరు ప్రాపర్ గా గట్టిగా చేస్తే,
వాళ్ళ సబ్జెక్ట్ ఉన్నదా లేదా వాళ్ళకి ఇంతకు?
సార్, మెగా వాళ్ళు స్పీడప్ చేస్తే అయిపోతుంది.
ప్రాపర్ గా మీరు గట్టిగా సీరియస్ గా చేస్తే, మెగా వాళ్ళు సీరియస్ 10 రోజులలో అయిపోతుంది.
మెగా వాళ్ళు స్పీడప్ చేస్తే అయిపోతుంది సార్. మెగా మంత్ అక్కడే ఉంది
ఎందుకు అవుతలేదు మరి?
ఓన్లీ 10 days,
స్పీడప్ చేస్తే అయిపోతుంది సార్.
మీరు ఎందుకు అడుగుతలేరు అలా స్పీడ్ చేయండి?
ఆల్రెడీ ప్రోగ్రెస్ ఉంది సార్.
మేము ఎందుకు అడగాలి?
సార్, ఎవ్రీ మంత్ వాళ్ళకి రిమైండర్స్ ఇస్తున్నాం సార్. ఎవ్రీ డే వాళ్ళకి
రిమైండ్ ఇస్తే వాళ్ళు చేయరమ్మా వాళ్ళు, నీ స్థాయి నా స్థాయి కాదు వాళ్ళు. వాళ్ళు చాలా పెద్దలు అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
10 రోజులు అయితే నాకు గట్టిగా చేస్తుంది. సీరియస్ గా తీసుకుంటే కరెక్ట్ 10 days లో చేసి పెట్టచ్చు అది. 15 రోజులు నెలలు నెలలు అవసరం.
మీరు చేస్తారా మమ్మల్ని హెడ్ ఆఫీస్కి రమ్మంటారా రైతులు తీసుకొని?
చేపిస్తాం సార్, చేపిస్తాం సార్.
ఎన్ని రోజులు?
అది 2 మంత్స్ అంటే పంప్ హౌస్ అయిపోద్ది 2 మంత్స్ లో.
అరే నేను మళ్ళీ మళ్ళీ పంప్ హౌస్ గురించి మాట్లాడుతున్నా.
టోటల్గా చెప్పుకోవాలి.
నువ్వు పంప్ హౌస్ కట్టుకుంటా బంగ్లా కట్టుకుంటా నాకు సంబంధం లేదు. నాకు పొలానికి నీళ్ళు ఎప్పుడు ఇస్తావు అనేది చెప్తున్నాను.
98% పైప్ లైన్లు అయిపోయినాయి అని చెప్తున్నారు. పంప్ హౌస్కి ఎందుకు మీరు
వర్క్ అంతా అయిపోయింది.
మీరే చెప్తున్నారు కదా.
2 మంత్స్ అయితే పడదు sir compulsory. Balance complete pipe line వేయాలంటే నెక్స్ట్ పడుతుంది. అంటే డిఐ పైప్ లైన్ అయిపోయింది, మెయిన్ లైన్ అయిపోయింది, సైడ్ మొత్తం ఈ మైనర్ లైన్స్ అయిపోయింది.
మీరే కదా పైపులు తయారు చేసేది, మీరే కదా
అన్ని కొన్ని బయట నుంచి వస్తే
పైపులు తయారు చేసేది మెగా కంపెనీ కదా. మీకు పైపులు ఉన్నాయనే కాంట్రాక్ట్ లోకి వచ్చారు కదా మీరు. మీ పైపులు తీసుకొచ్చి పరువు భూమిలో కదేం పడైంది?
పైపులు వచ్చినాయి సార్.
పైపులు వరిసేసాయి, పైపులు వరిసేసాయి. పంప్ హౌస్ 10 రోజులలో అవుతుంది కదా, 10 రోజులలో అయితే నీళ్ళు ఇచ్చాయి.
పైపులు వేసినాం సార్.
మరి నీళ్ళు వేయడం నీ పని.
డ్రాయింగ్స్ కూడా జరుగుతూ ఉంది. ఆ డ్రాయింగ్స్ అప్రూవల్స్ వచ్చేసిన తర్వాత ఆ మెటీరియల్స్ అవన్నీ వస్తే ఎలక్ట్రికల్ మెటీరియల్స్ రావాలి సార్. ఎలక్ట్రికల్స్ అవన్నీ వస్తే ఇన్స్టాలేషన్ అయిపోతే మనము డిఐ పైప్ లైన్ కూడా అయిపోయింది. అప్పుడు వాటర్
ఈ 18 నెలల నుంచి నువ్వు ఎన్నడైనా సమీక్ష చేసినావా? 18 నెలల నుంచి ఎన్నడైనా వాళ్ళని పిలిచి ఇట్లా బెదిరించినావా? మమ్మల్ని పిలిచి ఎన్నడైనా సమీక్ష చేసినావా? అదే రెగ్యులర్ పైసలు ఇస్తారు, మీరు రెగ్యులర్ తీసుకుంటారు, మంచిగా ఉంటుంది. ఇవి మాట్లాడిపోయేది నన్ను తెరిపి 18 నెలల నుంచి గవర్నమెంట్ మారినాక మమ్మల్ని పిలిచి ఎన్నడైనా మీటింగ్ పెట్టడంలో నీకున్న కడుపు నొప్పి ఏందని అడుగుతున్నా.
లైవ్.
ఎందుకు వచ్చారు? నిన్నటి నుంచి రైతులు ఎందుకు వస్తారు? మొన్నటి నుంచి జేఏసీలు ఎందుకు వస్తున్నాయి ఊర్లలో? మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేరు కాబట్టి వస్తున్నారు అట్లా. పేపర్లలో ఎవరిని దొరకబట్టినా మీ దగ్గర వందల కోట్లు కనబడుతున్నాయి కాబట్టి రైతులకు కడుపు కాలుతుంది అట్లా.
సార్ ఒక చిన్న మాట సార్, 99% వర్క్ అయిందన్నారు సార్ ఇప్పటిదాకా తను వచ్చే వరకు. ఇంకొక 1% ఉందన్నారు సార్. ఆ 1% ఎక్కడుంది, ఎన్ని రోజులు అడుగుతారు ఒకసారి అడగండి సార్. 99% వర్క్ అయిపోయిందని చెప్పి సార్ ఇప్పటిదాకా.
ఎవరు?
ఇప్పుడు వీళ్ళే చెప్పింది సార్. 99%
మీరే కదా, వాళ్ళు కదా చెప్పాలి.
చెప్పింది సార్.
ఈ డిపార్ట్మెంట్ కు కాంట్రాక్ట్ కు సమన్వయం లేక ఇవన్నీ ఇబ్బందులు.
ఇట్లనైతే నడవదు అంటున్నా. ఈ 18 రోజులు మీరు నిద్రపోకుండా రోడ్డు మీద ఉండి మీరు వాళ్ళు రోజు కనబడాలి మాకు ఊర్లో. కరెక్ట్ 9 గంటలకు రావాలి, మీరు రాత్రి 9 దాకా పనిచేయాలి ఆఫీసర్లు. నేను సిఈని ఈని ఏసీలో కూర్చుంటా అంటే నడవదు. మేము కట్టెలు పట్టుకొని వచ్చి రంగనాయక సార్ మీకు నూకపోతాం మేము కింద. 18 రోజులు మాకు పొలాలకు నీళ్ళు రావాలి, లేకపోతే మెగావాడు ఉన్నాడు, ఆఫీసర్లు ఉన్నాడు, ఏమన్నా కంప్లైంట్ చేసుకోరు, ఏమైనా చేసుకోరు. ఓకేనా? చాలా టైం ఇచ్చింది. అర్థమైంది కదా తెలుగు? 99 అయింది, 98 అయింది, మాకు సంబంధం లేని అంశాలు. ఒక ఈ కూడా ఆఫీస్లో కూర్చోవద్దు రేపటి నుంచి. పొద్దుగాల 9 గంటలకు వచ్చి 12 ఊర్లలో 12 మంది నిల్చొని కరెక్ట్ పని నడిపించేసేయాలి. వాళ్ళు మస్తు కూర్చున్నారు ఆఫీసులలో, మస్తు కూర్చున్నారు, మస్తు అయిపోయింది. తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నారు, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు ఏసీ. కానీ రేపటి నుంచి ఫీల్డ్ మీదకి రండి.
బాబు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఎవరో లిస్ట్ రాసి మీరు.
సార్ ఇంకొకటి, రైతులు ఎక్కడైనా అబ్జెక్షన్ చేస్తారంటే మా దృష్టికి తీసుకురండి, విలేజ్ పేరు చెప్పండి, రైతు పేరు చెప్పండి. మేము రైతులమే, మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళని బతిలాడతాము, అవసరం అంటే వాళ్ళ కాళ్ళు కూడా మొక్కుతాము, వాళ్ళకి అర్థం చేయిస్తాము. వాళ్ళకి రైతుల ఒకవేళ వాళ్ళు
మీరు ఆ 12 ఊర్లకు ఎవరెవరు పోతారో మీ పేర్లు ఫోన్ నెంబర్లు నేను చెప్తాం, ఊళ్ళోకి చెప్తాం. పొద్దున్న 9 గంటలకు ఆ ఊరు కచేరీ కాడ ఉండాలి. రైతులకు ఏమైనా కష్టం ఉంటే నిరసన చేపిస్తాం. మీ 12 మంది ఎవరు ఉంటారు రేపటి నుంచి మా 12 ఊర్లలో రాని.
డబ్బులు ఇస్తామంటే కూడా డబ్బులు ఇవ్వకుండా
అనవసరమైన
డబ్బులు ఇస్తామంటే కూడా మాట రైతులు
12 మంది ఏఈలు, డిఈలు, ఈఈలు, ఈఎన్సీలు, మీరు 12 మంది ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసి మా ఊర్లో మేము వెయిట్ చేస్తాం. ఏ ఊర్లో ఎవరు ఉంటారు, మెగా వాళ్ళు ఎవరు ఉంటారో పేర్లు ఇయ్యరా బాబు. ఏం పేరు మీది? ఎస్ఎన్ రెడ్డి గారు. 12 ఊర్లలో 12 మంది మీ సూపర్వైజర్లు ఎవరు ఉంటారో పెట్టేసే పేర్లు. రేపటి నుంచి 12 వాళ్ళు ఒక మెగా వాళ్ళు ఇద్దరు బాగా టైం పాస్ చేసుకుని చేస్తున్నారు. ఇంకా ఏడాది చేస్తాం, ఇంకా 2 నెలలకి చేస్తాం.
సార్ ఇది బాగానే ఉంది సార్. వర్క్ చేయాలంటే తపన ఉంటే మాత్రం ప్రాసెస్ బాగానే ఉంది సార్. దయచేసి ఒకసారి ఆలోచించండి.
వస్తారు, రేపటి నుంచి వస్తారు. 9 గంటలకు వస్తారు, రాత్రి 9 దాకా ఉంటారు. మెగా నుంచి ఒకరు ఉంటారు, ఇరిగేషన్ నుంచి ఒకరు ఉంటారు. ఏమైనా కష్టం ఉంటే ఆ ఊర్లో రైతు, సర్పంచ్, ఎంపీటీసీ ఎవరు ఉంటారో పెద్దలు, మాజీలు వాళ్ళు వచ్చి మీకు నిలబడి చేసి. సార్కి ఏదో ఇబ్బంది ఉన్నట్టు. ఏం పేరు మీది?
నా పేరు రవీందర్ రెడ్డి.
ఏమి ఇబ్బంది ఉంది?
నాకే ఉంది. ఏ ఇల్లు ఎవరెవరు ఏ విలేజ్ అనేది.
ఏ ఇల్లు ఎందుకు? డీలు పోవాలి, ఈలు పోవాలి, ఎస్సీలు కూడా పోవాలి. You are not bound to stay in Ranganayak Sagar guest house in AC. You have to work in the field, whatever your designation is. First do the work అంతే. ఏఈలు ఎవరు ఉన్నారు, ఏఈలు పంపిస్తాము, మేము ఇక్కడ ఆఫీస్లో కూర్చుంటాము. మీరు 18 రోజులు కూడా ఇక్కడ కూర్చోవద్దు ఆఫీస్లో. నడువురు అందరూ మస్తు కూర్చున్నారు ఆఫీస్లో, 18 నెలల నుంచి కూర్చున్నారు. ఇప్పుడు 18 రోజులు మీరు ఫీల్డ్ ఉండరు ఫస్ట్ 18 12 ఊర్లకి ఎక్కువ అయిపోతుంది మీకు. 9 to 9 sir me duty. సర్ది పెట్టుకుని రావాలి, అన్నం కూడా ఏం, మంచినీళ్ళు కూడా ఏం. ఏం మాట్లాడదు, వేరే విషయాలు ఏం మాట్లాడదు, వేరే విషయాలు ఏం మాట్లాడదు. ఫస్ట్ 12 ఊర్లకు నీళ్ళు సార్ లిస్ట్ రాయండి సార్, మీ దగ్గర ఉన్న ఏ ఎస్సీ లిస్ట్ రాయండి. తొందరగా మేడం. ఇది సోషల్ మీడియా కోసం కాదు, నీళ్ళ కోసం.
కనబడుతుంది కానీ వాడు పోతే మొత్తమే కనబడదు. ఇప్పుడే బాగుంది.
ధర్నా చేయండి.
అన్న నువ్వు ఎంతకు జరిగితే లైవ్ పోతుంది అన్న, లైవ్ అది నాకు.
ఎన్ని మండలాలు ఉన్నాయి సార్? ఎన్ని మండలాలు ఉన్నాయి సార్? రవీంద్ర ఎన్ని మండలాలు
ఎంత జరుగుతుంది?
సిద్దిపేట 12 ఊర్లు మాయే
అంటే సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 4,200 ఎకరాలు.
వెంకటాపూర్, బుస్సాపూర్.
అందులో మనకు దుబ్బాక కాన్స్టిట్యున్సీ
ఏ సిద్దిపేట కూడా అయింది. సిద్దిపేట విలేజెస్ కూడా ఒకరిని ఇన్ఛార్జ్ చేయాలి.
గజ్వేల్ కాన్స్టిట్యున్సీ 1500.
ఎన్ని ఊర్లు ఉంటే అన్ని ఊర్లకు ఒక ఏఈఎస్సీ ఎవరు వాళ్ళని
ఎవరైనా రైతులే కదా, అందరికీ
అందరికీ సిద్దిపేటలకి వేయాలి, గజ్వేలకి వేయాలి, దుబ్బాకలకి
అందరు రైతులేనే.
మీ చెయ్యి వస్తుంది.
ఇయ్యండి మాకు లిస్ట్ ఇయ్యండి, పేరు ఫోన్ నెంబర్ ఇయ్యండి.
లైవ్ అన్నాను.
మేము ఆ ఊర్లో అటాచ్ చేస్తాం. ఊరు రైతులు కూర్చుంటారు. కరెక్ట్ 9 గంటలకు రైతు రెడీ ఉంటాడు. నేను కూడా వస్తాను రోజు. చెడ్డ పేరు తెస్తారు మీరు రైతుల దగ్గర. ఎవరు దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ విలేజెస్ అన్నిటికి ఇన్ఛార్జ్ ఎవరు? ఈ రోజు పొద్దున్న ఎమ్మెల్యే గారు మేము కూడా ఉంటాం. సిద్దిపేట ఎమ్మెల్యే గారు, గజ్వేల్ ఎమ్మెల్యే గారు కూడా గ్రూప్ లో కలుపుకుంటాం. రోజు పొద్దున్న 9 గంటలకు అందరు అటెండెన్స్ మార్క్ కావాలి, ఓకేనా? ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉంటాడు. మొత్తం అందరూ 12 ఊర్లు, మెగా వాళ్ళని కూడా ఊరికి 12 మంది ఉన్నారు, ఆఫీసర్స్ 12 మంది ఉన్నారు. రోజు పొద్దున కరెక్ట్ 9 గంటలకు కాన్ఫరెన్స్ కాల్ పోవాలి. కరెక్ట్ 9 గంటలకు అందరు అటెండెన్స్ మార్క్ కావాలి. ఏ ఊర్లో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు అనేది మార్క్.
ఇది కానీ
యాడ్ చేస్తే రాజకీయం చేస్తాం.
అవసరం లేదు, ఏం రాజకీయం కాదు. నీళ్ళు కావాలి మనకి.
నీళ్ళు కావాలి, పని కావాలి.
మీరు ఊరు నుండి కాలువలు కష్టం వచ్చినప్పుడు మీరు పోయి పని చేయండి.
అట్లా. ఊళ్ళో కాలువ తీయలేదంటే తీయలేరంటే మనం పోయి మాట్లాడాలి.
వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వస్తుంటాం, నలుగురం కాదు 10 మంది.
మనం ఉన్న లేకున్నా వాళ్ళు పనిచేస్తారు. 9 గంటలకు వాళ్ళు అన్నింటి ఎక్కాల్సి ఉంటుంది.
మేము కూడా వాళ్ళని బాగా చేస్తున్నాం.
మిగతా చెరువులకి పనిచేసారు. మళ్ళీ కూడా సమీక్ష. బాధ్యతలు ఫిక్స్ కాకుండా ఉంటే పని కాదు. మెగా శ్రీనివాస్ రెడ్డి సార్, శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ రెడ్డి, సంజయ్ రెడ్డి గారు మీ వాళ్ళు 12 మందిలో 18 మందిలో ఇస్తున్నారా? విలేజ్ కుక్కర్ వస్తారా? 9 o'clock 8:30 కల్లా పంపిస్తారు. కాన్ఫరెన్స్ కాల్లో మీరిద్దరు కూడా ఉండాలి, ఎందుకంటే మేము ఎవరైనా కాకపోతే మీకే చెప్పాలి కాబట్టి.
ఎస్సీ గారు మీరు చెప్పండి, మీడియా చెప్పండి, మీరు ఏం చేస్తారు, ఎప్పుడైతే ఏందనేది ఒకసారి మీడియా వాళ్ళ.
ఈ లిస్ట్ ప్రకారం లేకపోతే దీనికి పెడితే
బాబు ముంగట రండి రా, బాబు జరగమ్మా.
మనం జరుగు.
ఆ విలేజెస్ అన్ని కవర్ కావాలి.
ఎస్సీ గారు లైన్ తీసుకోవాలి సార్. ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు ఏంది మొత్తం డీటెయిల్స్ గా
నరేట్ నరేష్ నరేష్ దా.
కెమెరా తీసుకురా లేదా?
ఆ లిస్ట్ ఇస్తే దాంతో.